జనవరి 1న సంవత్సరం మారడమే కాకుండా అనేక ప్రధాన నియమ మార్పులు ఉన్నాయి. కొత్త సంవత్సరంలో కొత్త ప్రారంభాలు, కొత్త ఖర్చులు ఉంటాయి. కొత్త సంవత్సరం రాకతో చాలా ముఖ్యమైన నియమాలు మారాయి. ఇవి మీ జోబుపై నేరుగా ప్రభావం చూపుతాయి. ఈ మార్పులు జనవరి 1 నుంచి అమల్లోకి వస్తాయి. మరి ఈ నియమాలు మీపై ఎలాంటి ప్రభావం చూపుతాయో తెలుసుకుందాం. Reserve Bank of India RBI జనవరి నుంచి NBFC అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు, HFC housing finance కంపెనీలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఎఫ్డీల నిబంధనలను మార్చింది. డిపాజిట్లు తీసుకోవడానికి నియమాలు, లిక్విడ్ ఆస్తులను కలిగి ఉండే శాతాలు, డిపాజిట్ల బీమాకు సంబంధించిన కొత్త నియమాలు ఇందులో ఉన్నాయి. న్యూ ఇయర్ సందర్భంగా పలు కార్ల కంపెనీలు ధరలను పెంచుతున్నట్లు ప్రకటించాయి. వీటిలో Maruti Suzuki, Hyundai, Mahindra, Mercedes Benz, BMW, Audi ఉన్నాయి. ఈ కంపెనీలు దాదాపు 3% ధరలు పెంచాలని నిర్ణయించాయి. చమురు కంపెనీలు ప్రతి నెల 1వ తేదీన LPG ధరలను పెంచుతుంది. అలాగే ఇప్పుడు కూడా కమర్షియల్ గ్యాస్ ధరలను స్వల్పంగా తగ్గించాయి. 19 కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర ఇటీవల నెలల్లో పెరిగింది. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలను 14.50 నుంచి 16 రూపాయలకు తగ్గించాయి. అయితే 14.2 కిలోల డొమెస్టిక్ సిలిండర్ ఇప్పటికీ దేశీయ సిలిండర్ల ధరలో ఎలాంటి మార్పు లేదు. అమెజాన్ ఇండియా జనవరి 1 నుంచి ప్రైమ్ మెంబర్షిప్ నిబంధనలను మార్చింది. ప్రైమ్ వీడియో ఇప్పుడు ఒక ఖాతా ఉండి 2 టీవీలకు మాత్రమే ప్రసారం చేయబడుతుంది. గతంలో గరిష్టంగా 5 పరికరాల కోసం స్ట్రీమింగ్ అనుమతి ఉండేది. మరిన్ని టీవీలలో ప్రసారం చేయడానికి అదనపు సభ్యత్వాలు అవసరం. జనవరి 1 నుంచి GST పోర్టల్లో కొన్ని ముఖ్యమైన మార్పులు జరిగాయి. ఈవే బిల్లు గడువు తేదీలు, GST portal భద్రతకు సంబంధించిన మార్పులు ఉంటాయి. కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చినందున కొనుగోలుదారులు, విక్రేతలు, రవాణాదారులు సమస్యలను ఎదుర్కోవచ్చు. EPFO జనవరి నుండి పెన్షన్ నియమాలను సరళీకృతం చేసింది. ఉద్యోగులు ఇప్పుడు ఏ బ్యాంక్ నుండి అయినా పెన్షన్ నిధులను విత్డ్రా చేసుకోవచ్చు. దీనికి అదనపు ధృవీకరణ అవసరం లేదు. ఫిక్స్డ్ డిపాజిట్లు, ఎఫ్డీలు కూడా మారాయి. మీరు ఎఫ్డీలలో పెట్టుబడి పెడితే జనవరి 1 నుండి మెచ్యూరిటీకి ముందు ఇక్కడ డిపాజిట్లు ఉపసంహరణ నిబంధనల్లో మార్పు ఉంటుంది. ఈ మార్పులు ముఖ్యంగా NBFCలు, HFCలకు సంబంధించినవి.